ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు క్విట్ డబ్ల్యూటీఓ అనే కార్యక్రమంతో పేరుతో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు రైతులకి, కార్మికులకి నష్టం కలిగించేటువంటి ఈ ఒప్పందాలను వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమం ఏలూరులో వసంత సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు మద్దతు ధర కల్పించాలని, కార్మికులకు లేబర్ నష్టం కలిగించే లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం ఆపాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం డబ్ల్యూటీఓ ఒప్పందాలని ఆపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
AITUC కార్యదర్శి. ఈరోజు ప్రపంచ వాణిజ్య ఒప్పందం ప్రకారం ఇండియా అనేది సంతకాలు పెట్టవద్దని, అలాగే రైతులకు కానీ కార్మికులకు కానీ వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమాలకి నిరసనగా ఈరోజు పొట్టి శ్రీరాములు పార్క్ దగ్గర ఇలాగ జీవోల్ని దహనం చేయడం జరిగింది. ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వం అనేది అన్ని ప్రైవేటీకరణ చేస్తుంది. ఈ ప్రైవేటీకరణ వలన నిరుద్యోగం పెరుగుతుంది. అలాగే ఏదైతే లేబర్ కోడ్లు ఉన్నాయో 4 కోడ్లు రద్దు చేసి కార్మికులు మేలు చేయాలని, అలాగే రైతులకి మద్దతు ధర కూడా ప్రకటించాలని చెప్పి తదితర డిమాండ్ల మీద ఈరోజు నిరసన కార్యక్రమం జరిగింది. అలాగే WTFలో కూడా ఈ మనం ఇండియా సంతకాలు చేయకూడదని చెప్పి ప్రధానంగా నిరసన తెలియజేస్తున్నాం.
మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, మద్దతు ధరల చట్టం కావాలి, మద్దతు ధరల చట్టం, మద్దతు ధరల చట్టం, మద్దతు ధరల చట్టం, రైతు రుణమాఫీ చట్టం, రైతు రుణమాఫీ చట్టం, రైతు గెలవాలి, రైతు గెలవాలి, రైతు గెలవాలి, రైతు గెలవాలి, రైతు గెలవాలి. వ్యతిరేకించండి డబ్ల్యూటీఓ ఒప్పందాలను.
బీకేఎంయు జిల్లా అధ్యక్షుని. ఈ రోజు నుంచి 29 వరకు అబుదాబిలో ప్రపంచ వాణిజ్య సంస్థ WTO సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి భారతదేశం కూడా పాల్గొంటుంది. భారతదేశం ఇప్పటికే WTOతో అనేక ఒప్పందాలు చేసుకుని భారతదేశ రైతాంగానికి, కార్మిక వర్గానికి, ప్రజలకి అనేక నష్టాలు చేకూర్చింది. మళ్ళా కొన్ని ఒప్పందాలు చేసుకుంటే వల్ల భారతదేశంలో ఇప్పుడు ఉన్న ఇబ్బందులు కూడా మరిన్ని ఇబ్బందులు పాలయ్యే ఉంది. రైతాంగం సంబంధించి 2014, 2019 ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం స్వామినాథన్ కమిటీ సిఫార్సు అమలు చేసి రైతులు మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అటువంటి సిఫార్సు అమలు చేయకుండా ఇప్పటికే రైతులు అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. ఈ ఒప్పందం చేయడం వల్ల రానున్న కాలంలో రైతులు మరింత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. అలాగే పారిశ్రామిక రంగాన్ని, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణకి మోడీ ప్రభుత్వం పూనుకుంది. ఈ ఒప్పందం చేసుకుంటే రానున్న కాలంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేటీకరణ అయ్యి నిరుద్యోగ సమస్య మరింత జటిలమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ ఏ ఒక్కరికి ఉద్యోగం లేదు. ఇప్పటికే నిరుద్యోగ సమస్య పెరిగిపోతుండగా ఈ భారతదేశంలో వెంటాడుతుంది. ఈ ఒప్పందం వల్ల రానున్న కాలంలో యువతకి ఉపాధి లేకుండా పోయే అవకాశం ఉంది. కావున తక్షణమే డబ్ల్యూ ఒప్పందంలో భారతదేశం పాల్గొకూడదని ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా క్విట్ డబ్ల్యూటీఓ కార్యక్రమం పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఏలూరులో ఈరోజు పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి డబ్ల్యూ ఒప్పంద పత్రాలని దగ్ధం చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి ఇవాళ క్విట్ డబ్ల్యూటీఓ నినాదంతో ఏలూరులో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ రోజు నుంచి 29 వరకు అబుదాబిలో జరుగుతున్న డబ్ల్యూటీఓ సమావేశాల్లో దేశ రైతాంగానికి, కార్మిక వర్గానికి, దేశ ప్రజలకి నష్టం కలిగించే పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం కొన్ని ఒప్పందాలు చేసుకోబోతా ఉన్నది. కాబట్టి ఈ ఒప్పందాలను వ్యతిరేకిస్తూనే ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ రైతులు, కార్మికులు ఐక్యంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు డబ్ల్యూటీఓ ఒప్పందాలు చేసుకుంటే ఇవాళ మద్దతు ధరల చట్టం ఉండదు, అలాగే మద్దతు ధరల ప్రకటన ఉండదు, అట్లాగే ప్రభుత్వ సంస్థల కొనుగోలు సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తారు. దేశ ఆహార భద్రత చట్టానికి ప్రమాదం రాబోతా ఉన్నది. మరి ఈ రకంగా డబ్ల్యూటీఓతో చేసుకున్న ఒప్పందాల వల్ల ఇటు వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి తీవ్ర నష్టం జరిగే పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి మొత్తం దేశ ప్రజలకే నష్టం కలిగించే పద్ధతుల్లో డబ్ల్యూటీఓ దగ్గర దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం తాకట్టు పెట్టబోతా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికే దేశంలో వివిధ పంటలకు ధరలు లేక రైతులు నష్టపోతా ఉన్నారు. కేవలం ఎగుమతులు దిగుమతుల విధానాల వల్ల ఇవాళ దిగుమతి సుంకాలను పూర్తిగా ఎత్తేసిన ఫలితంగానే ఇవాళ ఇక్కడ ఆయిల్ పామ్ పంటకి ధర లేకుండా పోయింది, కొబ్బరి పంటకి ధర లేకుండా పోయింది. మరి ఇవాళ డబ్ల్యూటీఓతో అట్లాంటి ఒప్పందాలు చేసుకుంటే రేపు దేశ వ్యవసాయ రంగం ఇప్పటికే సంక్షోభంలో ఉంది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మరింత సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఉన్నది. అందుకోసం మేము డబ్ల్యూటీఓ ఒప్పందాల్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి డబ్ల్యూటీఓ నుండి భారతదేశం నిష్క్రమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ ఒప్పందాల మీద సంతకాలు పెట్టొద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతులకి, ప్రజలకి నష్టం చేసే పద్ధతుల్లో డబ్ల్యూటీఓ ఒప్పందాలు చేసుకుంటే కనుక దేశ రైతాంగం ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. డబ్ల్యూటీఓ ఒప్పందాలను రైతులకు, కార్మికులకు నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను quit WTO, quit WTO, quit WTO, WTO.
వ్యతిరేకించండి డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, మద్దతు ధరలకు కోత పెట్టే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, ఆహార భద్రతా చట్టాలను నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, ఆహార భద్రతా చట్టాలను నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, దేశ ప్రజలకు నష్టం కలిగించే ఒప్పందాలను, రైతాంగానికి నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, దేశ ప్రజలకు నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, పారిశ్రామిక రంగానికి నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగానికి నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగానికి నష్టం కలిగించే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, WTO, WTO, WTO. తేవాలి మద్దతు ధరల గ్యారంటీ చట్టం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, రుణమాఫీ చట్టం, రుణమాఫీ చట్టం రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు. Quit WTO, quit WTO, quit WTO. రద్దు చేయాలి డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే డబ్ల్యూటీఓ ఒప్పందాలను. అందరూ దగ్గరికి రండి బాబు, అందరూ పేపర్ ఒకటి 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 ఇచ్చేయండి. ఆ పేపర్ తీసేయండి, ఆ పేపర్
బ్యాన్ ఉంటే ఉపయోగం కదా. బ్యాన్ ఉండే బ్యాన్ తర్వాత తీస్తారు, బ్యాన్ తర్వాత తీస్తారు, బ్యాన్ ముందు ఉంటాయి.
బ్యాన్ అంటే బ్యాన్ బ్యాన్ ఉండాలి కదా, బ్యాన్ లేకపోతే ఎలాగా?
నువ్వు ఇవ్వనాలి అయితే వాళ్ళ బయటికి వెళ్ళిపోండి,
అలా పట్టు గోపి గారు,
ఎలా
ఒకసారి ఒకసారి నేను అంటిస్తాను, ఒక నిమిషం అలా పట్టుకోండి, మనం అంటిస్తాం, కంగారు పడకండి.
అదేదా
కొంచెం ఇలా ఇలాగా ఇలా చేయబట్టి.
అంతే చాలు.
Okay okay okay, మీరు అన్ని చెప్తాను.
ఆపండి.
అదేదా.
ఓకేనా?
వ్యతిరేకించండి డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, రైతు వ్యతిరేక డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను. Quit WTO, quit WTO, quit WTO, quit WTO, quit WTO, quit WTO. వ్యతిరేకించండి డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే డబ్ల్యూటీఓ ఒప్పందాలను, వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే డబ్ల్యూటీఓ ఒప్పందాలను. మోడీ, మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ. రైతు గెలవాలి, రైతు గెలవాలి, రైతు గెలవాలి, రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి, ఢిల్లీలో రైతు గెలవాలి. మద్దతు ధరల చట్టం, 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 మద్దతు ధరల చట్టం.